ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజ ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్యం చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా. జై తెలుగుదేశం. నారా చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
సత్యం ఫౌండేషన్ చైర్మన్ గారు అయినటువంటి వాసంశెట్టి సత్యం గారికి, అలాగే ఇప్పుడు మన ముఖ్య అతిథి అయినటువంటి మన యువ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే ఇప్పుడు కొత్తగా మన ప్రమాణ స్వీకారం చేయబడ్డ నలుగురు మండల ప్రెసిడెంట్లకి, అలాగే మన పది మంది క్లస్టర్లకి, రెండు యాభై మంది యూనిట్ ఇన్ఛార్జీలకి, రెండు వందల ముప్పై తొమ్మిది మంది మన యూనిట్ యూనిట్ ఇన్ఛార్జీలకి, రెండు వందల ముప్పై తొమ్మిది బూతులకి, అంటే మేకప్ డబల్ అయినాయండి అన్నీ. అంతకుముందు సహా ఏళ్ళ ఉండేవారు, అంటే పది మంది క్లస్టర్లు ఏమో ఇరవై అయ్యారు, యాభై మంది వంద అయ్యారు, రెండు వందల ముప్పై తొమ్మిది అయ్యారు, రెండు వందల ముప్పై తొమ్మిది డబల్ అయ్యారు మొత్తానికి. టోటల్గా ఈ రోజు మన ప్రమాణ స్వీకారం పదహారు వందల మందిని చేయించుకుంటున్నామండి మొత్తానికి. అంతా ఇంత వ్యవస్థ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఉందండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మేము అన్నీ ఈ కమిటీలన్నీ మాకు కాగితాల రూపంగానే కనపడేది, పేపర్ రూపంగా తప్ప ఎలాగ ఇంత కన్ ఇంత నిండుగా, ఇంత కళ్ళకు నిండుగా ఎప్పుడు కడుపు ఆనందంతో మాకు నిజంగా ఆనందంతో పొంగిపోతున్నాం మేమంతా అండి. ఇవాళ ఈ కార్యకర్తలు అందరూ మన తెలుగుదేశం కార్యకర్తలు ఈ రోజు ఎలా చూడగలమా అని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు రోజులు అనుకుని అలా కష్టపడుకుంటూ వచ్చిందే, దాంట్లోంచి వచ్చిన కష్టంలోంచి వచ్చిన మీ అందరి కష్టంలోంచి వచ్చిన ఉద్భవించిన నాయకుడే మన వాసంశెట్టి సుభాష్ గారండి. సుభాష్ గారు అనే యువకుడు. సుభాష్ గారు వచ్చిన తర్వాత ఎంత కుటుంబం, మన సొంత కుటుంబం అండి. ఇవాళ మన కుటుంబం ఇవాళ ప్రమాణ స్వీకారం చేసి మనం పండగలు చేసుకుంటున్నామంటే దానికి కారణం మన యువ నాయకులు వాసంశెట్టి సుభాష్ గారు. మనం రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాలంతా కూడా రేపొద్దున మీరు అందరూ పదవులు తీసుకున్నారని కాదు, పదవులు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పని చేసుకుంటూ పోతే వెనకాల ఆటోమేటిక్గా మనకి గౌరవం అన్నీ వచ్చేస్తాయండి. వెనకాల పదవులు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఎవరో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరో అడగక్కర్లేదు, అడగక్కర్లేదన్న నాకు నిదర్శనం కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఇక్కడ మన సుభాష్ గారు ఎవరెవరికి ఇప్పించారంటే ఇక్కడ అందరూ కూడా మేమనగా మన స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ మన సలాది రమేష్ గారు అనగా ఇప్పుడు.
మండల ప్రెసిడెంట్లు అంతా ఇవంతా కూడా అంతకుముందు కూడా అప్పుడు మన ఏం చెప్పినట్టు మేము మండల ప్రెసిడెంట్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూతులు అన్నీ చేసిన వాళ్ళమేండి. మీరందరూ కూడా కష్టపడి రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ప్రతి వాళ్ళు కూడా ప్రతి గ్రామాన్ని కూడా మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు ప్రతి గ్రామంలో కూడా మన వాళ్ళు ఇక్కడ పనిచేయం చేసుకుని నిన్న నిన్న ఒక ర్యాలీ జరిగిందండి వైఎస్ఆర్ వాళ్ళది. కొంతమంది ఏంటంటే మన దగ్గర పని చేయించేసుకుని అక్కడికి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా మీ ప్రతి గ్రామంలో కూడా నిలయండి, మా చేత పని చేయించుకుంటున్నారు, మా ప్రభుత్వం చేత పని చేయించుకుంటున్నారు, మన ప్రభుత్వానికి ఉండాలి మరి రేపు పొద్దున్న అని రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలన్నీ కూడా అత్యధిక మెజార్టీ తోటి నెగ్గించి మన సుభాష్ గారికి, మన తెలుగుదేశం ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి అత్యధికమైన మెజార్టీ ఇచ్చి రాజమండ్రి నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల కన్నా బ్రహ్మాండమైన మెజార్టీతో స్థానిక సంస్థలన్నీ కూడా నెగ్గినాయని నెగ్గించాలని మేము అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నానండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మీరందరూ కూడా మన శ్రీనుబాబు గారికి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
ప్రస్తుతం.